మాట్లాడా హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు అయితే దీవెన మీ ఇద్దరం కలిసి డైలీ వ్లాగ్ అయితే తీయబోతున్నామండి. ఇంక చిన్న అత్తోళ్ళు అయితే లేరు కదా, మన వీడియోలో అయితే మీకు చూపించాను కదండి వదిన దగ్గరికి వెళ్ళిన సంగతి. అయితే దీవెన నేను కలిసి అయితే ఇంకా దోసకాయ వెండి చేపల కర్రీ అయితే చేస్తున్నామండి. ఇంకా ముందుగా అయితే ఇంకా ఇవి అయితే శుభ్రంగా కడిగేసుకుందాం. దగ్గర ఇంకా ఇంకా దీవెనేమో కత్తిపేట మీద, నేనేం కొడవలు వేసుకొని ముందు అయితే దోసకాయ సిక్కు తీసేసుకొని మొత్తం అయితే ఇంకా కట్ చేసుకుందామండి. సరేనండి, కూరగాయలు మొత్తం అయితే కట్ చేసుకున్నాం కదా, వెండి చేపలు అయితే శుభ్రం కడిగేసుకున్నామండి. దగ్గర ఇంక ఈ వెండి చేపలు అయితే తెల్లంగా వచ్చిందాక అయితే రుద్దేసుకొని శుభ్రం కడిగేసుకున్నాం కదా, ఇంక ఇందులోనే వేసేసుకుందాం. మొత్తం అయితే ఇంక ఇందులోనే వేసేసుకొని చేతులు కూడా శుభ్రంగా కడిగేసుకొని కర్రీ అయితే తాలింపేస్తాం. పదండి చూద్దాం.
సరేనండి, వెజిటేబుల్స్ అన్నీ కలిపేసుకున్నాం కదా. రెండు గంటల స్పూన్ నూనె వేసుకుందాం. ఒకేసారి మొత్తం అన్నీ కలిపి పెట్టి
కారం పసుపు మొత్తం వేసేసుకొని మొత్తం అయితే కలిపి పెట్టుకున్నాం కదండి. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా స్టవ్ ముట్టించేసుకుందాం. అన్నం ఉందా? సరిపోయిద్దా? కడిగి పెడతావా?
కడిగి పెడదాం.
కడిగి పెట్టేసా. ఇంకా ఒకసారి బియ్యం కూడా కడిగి పెట్టేసుకుందామండి. బయట మా ప్రిన్స్ ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడు. అబ్బో, ఎవరమ్మ ఫోన్ చేసింది? ఇక ఫోన్ చేశారా ఎవరు? బయట అయితే లొకేషన్ అంతా చాలా బాగుందండి, చల్లగా ఉంది, పొద్దుగుకేసింది కదా.
రామ్ నేను పిలుస్తున్నాడు.
ఇవాళ పెళ్ళి ఒకటి ఉంది మా ఊర్లో. సిద్ధిగారా
కూరగాయలని చూసి ఏమేమి ఉన్నాయి చెబుతారా అన్న?
మొహం బాగాలే ఇవాళ
చెప్పి తిక్కలని కూరగాయల పేర్లు తెలియదు నీకు.
ఉన్నాయి
ఇవన్నీ ఇవన్నీ అని చెప్పి. పచ్చిమిరకాయలు ఉన్నాయా? పచ్చిమిరకాయలు ఉన్నాయా?
పచ్చిమిరపకాయలు ఇవి కూడా కొన్ని ఉన్నాయి.
పచ్చిమిరపకాయలు కొన్ని అంటే ఎన్ని ఉన్నాయి? టమాటాలు చూడు.
టమాటాలు లేవు లేవు ఉన్నా లేకపోయినా ఇవాళ తెచ్చుకొని రేపు.
వదిన, టమాటాలు సరిపోతాయిలే వదిన, రేపు పొద్దుడికి. ఆ దొండకాయలు ఒకటే.
సరేలే,
మంచిది.
కూరగాయలు చూపిస్తాడు అన్న. అమ్మ అమ్మమ్మని చూపి చెప్పింది. కూరగాయలు అంటే ఏమేమి ఉన్నాయండి బీరకాయ?
ఇంకేందమ్మా పచ్చిమిరకాయలా?
పచ్చిమిరకాయలు పది రూపాయలు.
వదిన, పచ్చిమిరపకాయలు టమాటాలు సరిపోతుంది, దొండకాయలు
టమాటాలు, పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి. చెప్పు. ఇవన్నీ ఎట్ట వద్దంటలే.
అవి తీసుకోలే తీసుకోలే కొన్ని.
ఉన్నాయా పచ్చిమిరకాయలు? నాకేం మేము తిడుతున్నావు, ఏదో సంబంధం ఉండదు.
ఎంత?
అర కేజీ ఇరవై.
అర కేజీ ఇరవై. ఏం రేటు?
ఎగబడుతున్నారనా లేకపోతే ఏందా రేటు? అర కేజీ చిక్కుడుకాయలు. బీరకాయలు తినరా మీరు?
బీరకాయ వద్దు.
ఇంకెంత పట్టుకంట తీడయ్యా. కూరగాయలు పెద్ద తీసుకున్నాడు వాళ్ళు వచ్చాడు.
బీరకాయలు వద్దా?
వద్దంట. ఎంత బీరకాయ?
ఇదేంటి ఇక్కడ చేస్తున్నాను?
బాగాలేదు అన్న. బీరకాయలు ఎంత?
ఆ అమ్మాయా నువ్వా?
ఏంది ఆ అమ్మాయి బీరకాయలు ఎంత అని అంటున్నా.
కొత్తగా వచ్చింది.
అర కేజీ ఎంత?
నీకు చెప్పాక ఫస్ట్లో.
నాకు ఇనరాలా, వినిపించుకోలేదన్నా.
అదేంది
ఎంత తీసుకుందామని నేను తీసుకుందామని మరి ఒక అర కేజీ.
ఇరవై అంటే మీరు వేరు వాళ్ళు వేరా? వాళ్ళు ఏమవుతారు?
వాళ్ళు మరుదులే,
ఇద్దరు ఇల్లు.
ఒక్క అబ్బాయిలే వాళ్ళు, మా చిన్న మా కొడుకులు. నేను అవతల పల్లె ఉంటా, బీరకాయలు తీసుకున్నాను. అవతల పల్లె మేము ఉండేది.
ఏ పల్లె?
బీరకాయలు అవతల పల్లె. అర కేజీ ఉంది ఇది.